గురువారు ప్రీవియస్ బర్త్లలో ఒక 10 బర్త్లలో మీరు వెళ్ళిన అనుభవాలు వీలుని బట్టి, మీ టైంని బట్టి, వీలుని బట్టి తెలిస్తే అందరికీ ఆనందం. గురుగారు ప్రీవియస్ బర్త్, దీని వెనక బర్త్లో ఆయన చూపెట్టిన ఎవిడెన్స్లో మీరు వెళ్ళొచ్చిన ప్లేసెస్.
గురువారి భర్త నేను ఆయనకి కనెక్టెడ్ ప్రీవియస్ బర్త్లో ఉన్న ప్లేసెస్ అడుగుతున్నాడు ఆయన. నేను ఎక్కడ వెళ్ళాను అందులో అన్ని ప్లేసెస్ వెళ్ళలేదు, ప్లేసెస్ గురించి తెలుసుకున్నాను అంతే. ఫిజికల్గా వెళ్ళిన ప్లేస్ ఒకటి, ఇది వైగై. అందరు చాలామంది వెళ్ళారు అక్కడ. అక్కడ వైగై రివర్, అది చిన్న రివర్, పెద్ద రివర్ కాదు, మదురై మీద పోతుంటుంది. మదురై అక్కడ ఒక మదురై నుండి 20-30 కిలోమీటర్ల అవతల ఒక చోట్ల వైగై రైట్ బ్యాంక్లో గురుగారికి ఒక ఆశ్రమం ఉండేది. ఆయన పేరు ఎవరికి తెలియదు. పెద్ద ఆయన పెరియవర్ అని అనేవారు తమిళ్లో. ఆయనకు 40 మంది శిష్యులు ఉండేవారు అక్కడ. వాళ్ళు ఎప్పుడూ సాధనలో ఉండేవారు, ఆయన కూడా ఉండేవారు. వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా డిసిప్లిన్ పాటించేవారు ఆయన. అందులో విశేషం ఏమిటంటే ఎంత డిసిప్లిన్ అంటే చెప్పలేము. ఆయన శిష్యులతో పాటు యాత్రకు వెళ్ళేవారు. ఒక యాత్రలో ఎక్కడో చిదంబరం అనుకుంటాను, మీరంతా ఇక్కడ ధ్యానం చేయండి అన్నారట. వాళ్ళంతా ధ్యానం చేసుకుంటున్నారు, వాళ్ళంతా యోగ సాధనలు ఉన్నారు 40 మంది. అప్పుడు ఎవరో పాడుతున్నారు, చాలా శ్రావ్యంగా ఉంది. అప్పుడు ఒక్క శిష్యుడు ఆహా మ్యూజిక్ ఎంత బాగుంది అని అనుకున్నాడు క్షణం. మన గురుగారు ఆయన చూసి ఆ ఫాలన్ అంటే నువ్వు నీకు పతనం అయిపోయింది, ఓ జన్మంతా పాడుచుకుంటు పో అనేసారట. సో ఆయన నెక్స్ట్ జన్మలో చైల్డ్ ప్రాడజీగా ఉండి ఇంకా ఉంది అమ్మాయి, వీణా గాయత్రి అంటారు ఆవిడ పేరు, పాడుకుంటూనే ఉంది. సో పనిష్మెంట్ అంత హార్ష్గా ఉంది. ఇప్పుడు మన చాలా కన్సెషన్ ఉంది, మనం ఏం చేసినా పాపం ఏం మనం చేయట్లేదు ఆయన. అప్పుడు అంత స్ట్రిక్ట్గా ఉండేవారు. సో తర్వాత అది అయిపోయింది. వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నారట, మనకన్నా వీడు బాగా ధ్యానం చేసుకుంటాడు అని ఒకరికొకరు మాట్లాడుకుంటారంట. స్పిరిచువల్ లైఫ్లో తనని ఎస్టిమేట్ చేయటం కానీ, తనని ఇంకోటితో కంపేర్ చేసుకుని తక్కువ ఎక్కువ చెప్పుకోవటం కానీ చాలా నిషేధం. అది that cannot be tolerated. అలాంటి మిస్టేక్ ఆ కాలంలో.
ఇది తెలిసింది గురుగారికి, వాళ్ళు సరదాగా మాట్లాడుకుంటున్నారు, మీరు you are unfit to continue your sadhana అని చెప్పారట. ఈరోజు రాత్రి ఒక పెద్ద వరద వస్తుంది, ఆశ్రమం అంతా కొట్టుకుపోతుంది, మీరెవరు రక్షించుకోరు, మీరు అందరికీ కేపబిలిటీ ఉంది, రక్షించుకుంటారు, ఏ రక్షించుకోరు, నేను రక్షించుకోను, మీతో పాటు నేను పోతాను అన్నారు. అది ఆశ్రమం వరద వచ్చింది, కొట్టుకుపోయింది, అంతా అందరిపోయారు అని గురుగారు చెప్పారు. సరే, నాకు కుతూహలం ఉండింది, ఆ ఆశ్రమం ఎక్కడ ఉంది, దానికి ఏదైనా ల్యాండ్ మార్క్ ఏదైనా ఉందా అని అడిగాను. ల్యాండ్ మార్క్ ఏమీ లేదండి, కానీ మా ఆశ్రమానికి ఎదుట ఒక పెద్ద మౌంటైన్ స్ట్రీమ్ వచ్చి అక్కడ జాయిన్ అవుతుందండి, అక్కడ పెద్ద రాయి కూడా ఉండేదండి, ఆ స్ట్రీమ్ వచ్చి ఆ రాయిని కొట్టేదండి అక్కడ, అంతేనండి అన్నారు. సరే, ఎలా అక్కడ కనపడటం, ఎక్కడ కనపడటం? కొన్ని రోజుల్లోకి ఒక యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఆ వైగై ప్రాజెక్టుని కంప్యూటరైజ్డ్ ఇరిగేషన్ షెడ్యూలింగ్ అని డబ్బు ఇచ్చారు, కొన్ని లక్షలు. ఇప్పుడు కాలువలో ఏం చేస్తారంటే, పొలిటీషియన్ కాలువ బిగినింగ్లో ఉంటాడు, వాడు నీళ్లు చేసేసుకుంటాడు. వెనక టైలెండ్లో మామూలు వాడు ఉంటాడు, వాడికి నీళ్ళే రాదు. అందరికీ సమానంగా నీళ్ళు రావాలంటే హ్యూమన్ డెలివరీ సాధ్యం కాదు. కంప్యూటరైజ్డ్ డెలివరీ ఏంటంటే మీరు ఒక సెంటర్లో కూర్చొని మీరు ఎవరికి ఎంత నీళ్ళు ఇవ్వాలో అంతకి అడ్జస్ట్ చేస్తే ఆటోమేటిక్గా గేట్ అంతే లిఫ్ట్ అవుతుంది. పొలిటీషియన్కి ఎక్కువ గేట్ లిఫ్ట్ అవ్వదు, మామూలు వాడికి కూడా ఎక్కువ గేట్ లిఫ్ట్ అవుతుంది. So totally the equal distribution of water computerize చేయాలి, దానికి ఒక ప్రోగ్రామ్ వేయాలి, దానికి ఇంప్లిమెంట్ కావాలి అని ఒక ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ నన్ను లీడర్ చేశారు. లీడర్ చేస్తే వెంటనే అక్కడ ఫీల్డ్ ఇంజనీర్స్ అంతా వచ్చారు. వస్తే ఫస్ట్ పాయింట్ వీళ్ళు ప్రాజెక్ట్ కాదు, నాకు వైగై రివర్లో ఏదో ఒక చోట్ల మౌంటైన్ స్ట్రీమ్ కొట్టుతుంది, అక్కడ పెద్ద రాయి ఉంటుంది, అది కనుక్కురండి అన్నారు. తర్వాత మాట్లాడతాం మనం ఈ ప్రాజెక్ట్ గురించి. సరే, వాళ్ళు వెంటనే మదురైకి వెళ్ళిపోయి కనుక్కొని వచ్చారు. మంజులారని ఒక రివర్ ఉందండి, మౌంటైన్ స్ట్రీము, అక్కడ మీరు చెప్పే డైరెక్షన్ ఉంది. సరే, తెలుసుకున్నాను రఫ్ లొకేషన్. తర్వాత ఒక అకేషన్ వచ్చింది మదురైకి వెళ్ళటానికి విశ్వనాథం గారితో పాటు. 3 రోజులకే టికెట్ బుక్ చేసుకుని వచ్చాం. ఆ పని ఆయనకి ఏదో ఐ ప్రాబ్లం వచ్చింది, అది అక్కడ 20 రోజులు ఉండాలి అని అన్నారు. మేము కూడా 20 రోజులు ఉండటానికి వీలు లేదు కాబట్టి గురువారు ఆయన బాగు చేసేసారు విభూతి పెట్టి. కాబట్టి టైం ఉంది కదా, నేను అన్నాను సార్ అక్కడ పోయి మేము మీ ఆశ్రమం చూస్తాం ఒకసారి అని. సరే, ఏదో మంచి మూడ్లో ఉన్నారు గురుగారు, ఓకే అనేసారు.
సరే, అక్కడ ముందు శివజ్ఞానపురంలో ఒక ఊరికి వెళ్ళినాం. అందరూ వెళ్ళారు, మనం చాలామంది వెళ్ళారు. అది కాదు అక్కడ సైట్, అది దానికి ఆపోజిట్ బ్యాంకులో ఉండింది ఆశ్రమం. అక్కడ ఎవరిని తీసుకెళ్ళలేదు గురుగారు. సరే, శివజ్ఞానపురం వెళ్ళాం. అక్కడ ఒక శిష్యుడు ఒక సమాధి ఉంది. తర్వాత అవతల ఒడ్డున ఉందని గురుగారే చెప్పారు. సో అవతల ఒడ్డుకి ఎలా వెళ్ళాలి? నదుల ప్రవాహం ఉంది. సరే, కొద్దిగా కొంచెం దూరం వెళ్ళి కాజ్వేని క్రాస్ చేసి యువతలకి రావాలి. వస్తుంటే మనకు శివజ్ఞానపురం రానే లేదు రైట్ సైడ్లో. 3 గంటల సేపు నడిచాం, ఇంకా ఏం రాలేదు. ఏమైంది, ఎక్కడ పోయింది ఆ ఊరు? సరే, చాలా ముందు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా ఏం తెలియట్లేదు. అప్పుడు ఒక 15-year-old girl, village girl కనపడింది అక్కడ ఫీల్డ్లో. చాలా చార్మింగ్గా ఉంది, ఎంత అని చెప్పలేను నేను. డార్క్ కలర్గా ఉంది కానీ విపరీతం చార్మింగ్. మీకేం కష్టపడుతున్నారు అని చెప్పి అడిగింది. ఇక్కడ రైట్ సైడ్లో శివజ్ఞానపురం ఉంటుంది, అది దానికి ఆపోజిట్ బ్యాంకు మేము వెళ్ళాలి, ఒక చోట వెతుకుతున్నాం కానీ కనపట్లేదు, 3 గంటల సేపు నడిచాం కనపట్లేదు అన్నాం. అంతేనా, నా వెనక రండి అంది. 2 అడుగులు పెట్టిందండి. ఇప్పుడు చూడండి అంది, చుట్టూ శివజ్ఞానపురం ఉంది. సరే, ఏం ఆశ్చర్యం ఇది, అంతగానో కనపడలేదు, ఇప్పుడు టక్కన కనపడుతుంది, ఎప్పుడు వచ్చింది? సరే, గురువారు నన్ను చూశారు. చూస్తే అర్థం ఏమిటంటే ఆవిడకైతే కొంచెం డబ్బు ఇవ్వాలని. సరే, నేను కొంచెం తిరిగి పర్సు తీసేటప్పటికి అది 2 అడుగులు పెట్టింది, కనపడలేదండి. 2 అడుగు పెట్టలేదు ఇంకా. గురువారు ఆ లోపల అడుగుతున్నారు, నీ పేరేమమ్మా అన్నాడు. నేను మీనాక్షి అండి అంది. నా పేరు మీనాక్షి అని చెప్పలేదు, నేను మీనాక్షి అండి అంది. సరే, నేను వింటున్నాను. నేను అది నేను డబ్బు తీసుకుని వచ్చేట్టు 2 అడుగు పెట్టిందండి, కనపడలేదండి. సో అది వెళ్ళిపోయింది. అక్కడ వెళ్తే ఒక బ్యారన్ ల్యాండ్ ఉంది, ఒక ఫుట్బాల్ గ్రౌండ్ అంత ఏరియా అది. అక్కడ గ్రాస్ కూడా లేదు, చుట్టూను లష్ ప్యాడీ ఫీల్డ్. ఆయన విలేజర్ అడిగితే వందల సంవత్సరాల నుండి ఏం మొలవట్లేదండి అక్కడ, అది అలాగే ఉందండి, ఎవరిదో తెలియదండి, అది ఎవరు దానికి ఓనర్షిప్ ఎవరో లేదండి, అలాగే ఉందండి, మేము కూడా అక్కడ సాగు ఏం చేయలేమండి, ఏం మొలవదండి అక్కడ, గడ్డి కూడా మొలవట్లేదండి అక్కడ అన్నాడు. అది ఒక. రెండోది, ఇక్కడ మహానది అని ఉంది ఒరిస్సాలో. అక్కడ ఆ ఒడ్డున కూడా ఒక ఆశ్రమం ఉండేది. అక్కడ గురుగారు సంవత్సరానికి 1 నెల 2 నెలల్లో ఎప్పుడు హిమాలయాల నుండి వచ్చేవారు. ఎప్పుడు వస్తారో ఎవరికి చెప్పరు, ఎప్పుడు వెనక వెళ్ళిపోతారో ఎవరికి చెప్పరు, అది ఎవరితో మాట్లాడరు. అక్కడ శిష్యులు కొంతమంది ఉండేవారు, వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళు వచ్చి అడగాలి, లేకపోతే అది ఆ ఆశ్రమం కూడా ఇలాంటి ఏదో శిష్యులు గొడవలతో అది కూడా వాషప్ అయిపోయింది. సో ఆయన గురుగారు మీరు అన్నంత స్వీట్ మనిషి కాదు, మీరు అనుకున్నంత స్వీట్ మనిషి ఇప్పుడు అయ్యారు ఆయన. ఆయన చాలా తీవ్ర స్వభావం కలిగిన వారు. ఆయన ఇంతటి ఇండిసిప్లిన్ కూడా ఆ కాలంలో టాలరేట్ చేయలేదు ఆయన. అలా అక్కడ కూడా ఏదో చిన్న ఇండిసిప్లిన్ అయ్యింది, ఆ ఆశ్రమం కూడా వాషౌట్ అయిపోయింది. సరే, ఇంకా పూర్వాశ్రమంలో
ఇందాక మీరు చెప్పింది ఎక్కడ, ఏ నదీ ప్రాంతంలో ఇప్పుడున్న ఇండియాలో?
ఈ మహానది
ఒరిస్సా.
ఒరిస్సాలో ఏదో ఒక 100 కిలోమీటర్స్ ఫ్రమ్ భువనేశ్వర్ అక్కడ ఉంది.
ఇంకొక మాట ఏంటంటే, తైలింగ స్వామికి గురువుగారికి ఏమన్నా కనెక్షన్ ఉందా? తైలింగ స్వామి
కనెక్షన్ ఎందుకు లేదు, ఉంది. దానికి చిన్న స్టోరీ చెప్పాలి. ఇన్ సెన్స్ ఒక 5000 సంవత్సరాల ముందు జరిగిన ఈవెంట్తో వెళ్ళాలి మనం. అప్పుడు కృష్ణ నిర్యాణం జరిగింది. కృష్ణ నిర్యాణం జరిగినప్పుడు కృష్ణుడికి అన్ఫినిష్డ్ వర్క్ ఉండింది. తను ఎన్నో రకాలుగా పద్ధతులు పెట్టి భాగవత మతం అంటారు దాన్ని, అది చేస్తే కూడా అంత రిజల్ట్ కనపడలేదు. భాగవత మతం అంటే ఏమిటంటే హ్యూమన్ ఎమోషన్స్ ఉన్నాయి కదా, కోపం, తాపం, ద్వేషం, మాయ, మోహం, ఇవన్నీ చెడ్డదంటారు. కృష్ణుడు అన్నాడు, అదంతా నా మీద ప్రయోగం చేయవయ్యా, నాలో కలిసిపోతావు నువ్వు అన్నాడు. అంటే కంసుడు భయం చేత కలిశాడు, శిశుపాలుడు ద్వేషం చేత కలిశాడు, ఇంకా అక్కడ ఉద్ధవుడేమో స్నేహంతో కలిశాడు, గోపికలు ప్రేమతో కలిశారు. ఏమిటి కండిషన్ అంటే 10 మందిని ద్వేషించి ఆయన ద్వేషించటం కాదు, ఆయన ఒకడినే ద్వేషించాలి. అది చిన్న ద్వేషం సరిపోదు, తీవ్రమైన ద్వేషం ఉండాలి, తీవ్రత ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, అప్పుడు మీరు తరిస్తారు. అలాంటి పద్ధతి కూడా తెప్పించి ఇచ్చాడు. అప్పుడు కూడా it was not possible. ప్రజలకి 10 మందిని ద్వేషించాలి టెండెన్సీ ఉంది, కానీ ఆయన ఒకడినే ద్వేషించంటే వీలు కాలేదు. అంత తీవ్రంగా ద్వేషించడం కూడా వీలు కాలేదు, అంత తీవ్రంగా ప్రేమించడం కూడా వీలు కాలేదు. కాబట్టి లిమిటెడ్ సక్సెస్ అయింది. అప్పుడు ఆయనకు వెళ్ళి వెనక గోలోకానికి వెళ్ళడానికి టైం అయిపోయింది. అప్పుడు ఆయనకి బర్డన్ ఉంది ఆయన కాన్షియస్నెస్లో, ఎవరి మీదైనా అన్లోడ్ చేసుకుని పోవాలని అనుకున్నారు. అప్పుడు ఒక మహాయోగి మన గురుగారు వృద్ధ జాగేశ్వరు తపస్సులో ఉన్నారు. అప్పుడు ఆయన కృష్ణ నిర్యాణ సమయంలో 12 సంవత్సరాలు బాలకుడు ఉన్నాడు. ఆయన కృష్ణ కాన్షియస్నెస్ తీసుకుని ఆయన పరమ గురువు మనకు. ఆ పరమ గురువు మన గురుగారిని కలిసి, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. నేను నువ్వును కలుస్తాం, విడిపోతాం. నాలో ఉన్నదంతా నీలో వెళ్ళిపోతుంది, నీలో ఉన్నదంతా నాలో వచ్చేస్తుంది. నేను ఇక్కడే నందాదేవిలో ఉండిపోతాను, నువ్వు మాత్రం కింద దిగి శిష్యుల్ని ఉద్ధరించు. నీకే ఈ యొక్క అవిద్య స్వరూపం ఏదో ఎలా ఉందో తెలుసు, నాకు అవిద్య స్వరూపం ప్రజలకు ఎలా ఉందో నాకు తెలియదు ఐడియా అని అన్నాడు. గురువారు ఆ టైం నుండి 5000 ఇయర్స్ నుండి ఎన్నో జన్మలు ఎత్తారు. ఆ పరమ గురు రెండే జన్మ ఎత్తాడు, ఒకటి త్రైలింగ స్వామి, ఒకటి రమణ మహర్షి. ఇప్పుడు చెప్పండి, త్రైలింగ స్వామి గురువారు ఒకడా కాదా?
ఒకటే.
ఏంటి వాళ్ళిద్దరూ ఒకటే అయ్యారు, విడిపోయారు, వాళ్ళిద్దరూ ఒకటే తత్వత. వ్యక్తిత్వ రెండుగా ఉంటే కూడా శరీరం రెండు రెండు శరీరాలు ఉన్నాయి నందాదేవిలో. తత్వత రెండు ఒకటే. అదే తత్వంలోనే గురువారు వచ్చారు, అదే తత్వంలోనే రమణ మహర్షి త్రైలింగ స్వామి కూడా వచ్చారు. అది ఇంకోటి, వాళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అని ఉంటుంది. వాళ్ళు they will be available. నీ మార్గం అడిగితే మార్గం చూపిస్తారు అంతే. మార్గంలో నీతోనే నడిచి నీ లోటుపాటంతా చూసుకుని నీ కర్మని తీసుకుని నీకంతా నేను సంరక్షణ చేసుకుని ఒడ్డు చేర్చేంతవరకు నీతో ఉండటం అనేది వాడు చేయరు. నీ మార్గం చూపించి వదిలిపెడతారు. ఈయన వేరే పద్ధతి అది.
వృద్ధ జాగేశ్వర్లో గురుగారు కూర్చున్న ప్లేస్ ఉంది కదా ప్రీవియస్ బర్త్, అది ఏ బర్త్లోది? అది దాని
అది ఏ అంటే 5000 ఇయర్స్ అగో కృష్ణ నిర్యాణం అయిన తర్వాత జరిగింది అది. వృద్ధ చిన్న గుడి ఉంటుంది అక్కడ, చూశారు కదా మీరు, చిన్న శివాలయం ఉంటుంది. ఆ శివాలయాన్ని వెనక భాగం, వెనక గోడ నుండి ఒక 30 అడుగులు ఒక చోట, ఆ చోట్లోనే కూర్చున్నారు గురువారు చెప్పారు నాకు. తపస్సులో కూర్చున్నారు. అది తపోస్థానం, అది వృద్ధ జాగేశ్వర్ అనేది.
ఒకసారి వృద్ధ జాగేశ్వర దర్శనం కనుక చేసుకుంటే అక్కడి నుంచి ఇంకేం లేదు, పూర్తిగా మొత్తం జర్నీ పూర్తి అయిపోయినట్టే. అంటే ఈ సాధనకు సంబంధించిన ముక్తికి సంబంధించిన పూర్తి అయినట్టే.
ఏం లేదు,
స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సరిపోతుంది.
మన వరంగల్కి గురుధామకి వచ్చినా సరిపోతుంది, అంత దూరం వెళ్ళక్కర్లేదు ఖర్చు పెట్టుకుని.
తర్వాత మైసూరు కర్ణాటకకు సంబంధించిన ఒక ప్లేస్లో రాజాగా ఉన్నారు ఆయన. అక్కడ ఆ ఇల్లు తీసుకెళ్ళి కూడా చూపెట్టారు కొంతమంది భక్తులకి. ఆ ప్యాలెస్ దాంట్లో ఒక రూము అప్పటి నుంచి చాలా సంవత్సరాలుగా లాక్ చేస్తున్న రూముని తాళం తీయించి ఈ రూమ్లో ఇవి ఉంటే ఇవి ఉంటాయి అని చెప్పి తీసి చూపించారు. ఆ చూసిన వస్తువులన్నింటిని కూడా గురుగారు ఐడెంటిఫై చేశారు. అప్పుడు ఎవరన్నా మీ ఇద్దరిలో ఎవరన్నా వెళ్ళారా?
ఏం లేదు,
కాదు, స్వాతి తిరునాళ్ళు కదా, కేరళ కేరళ.
స్వాతి తిరునాళ్ళు.
అంటే ఇందులో స్వాతి తిరునాళ్ళు అనే ఒక ఆయన ఉండేవాడు, చాలా గొప్ప భక్తుడు, రాజుగా ఉండేవాడు ఆయన.
కేరళ.
ఆయన మీద ఒక సినిమా కూడా ఉంది, ఫిల్మ్ కూడా ఉంది. ఆయన ఇన్ వే గురుగారి యొక్క అంశాలో ఉన్నాడని చెప్పాలి. ఆయన ప్యాలెస్ చూసాం మేము. మైసూర్ మహారాజా అనేటివాడు, I can share with you, గురుగారు చుట్టూ కొంతమంది ఫినిష్డ్ యోగీసు ఆ హిమాలయాల్లో ఉన్నారు.
అదే స్వాతి Tirunal.
గురుగారు సెంటర్గా తీసుకున్నట్టయితే ఫస్ట్ సర్కిల్ 7 ఉంటారు, రెండో సర్కిల్ 40 మంది ఉంటారు. వాళ్ళందరూ ముక్తి పొంది మహాయోగులు. వాళ్ళంతా వాళ్ళకి ఎంతో స్వేచ్ఛ ఉంటుంది, ఎప్పుడైనా బర్త్ తీసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, రావచ్చు, పోవచ్చు. అందులో మైసూర్ మహారాజా కూడా ఒకడు. ఎందుకంటే వీళ్ళకి అప్పుడప్పుడు చిన్న సంస్కారం వలనో ఏదో డిజైర్ వలనో ఏదో ఒకటి కోరిక కలుగుతుంది. నేను అమ్మవారి భక్తి ప్రచారం చేసి ఫాస్ట్గా ప్రజల్ని ఉత్తీర్ణత పొందేటట్టు చేస్తాను అని మైసూర్ మహారాజా దిగి వచ్చాడు. అలాంటి కోరికతోనే రాఘవేంద్ర స్వామి కూడా దిగి వచ్చారు. అది అంటే కృష్ణ భక్తితో నేను అందరినీ తరించేస్తానని. సో అలాంటి వస్తారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అక్కడ. అది
తర్వాత కలకత్తా దగ్గర నుంచి 200 కిలోమీటర్లు ట్రావెల్ చేసినాక నది ఒడ్డున ఇప్పటికి కూడా ఆయన ఒక బర్త్కు సంబంధించి 30 ఏళ్ళు ఉండి వెళ్ళినది అక్కడ. ఆ జన్మలో కూడా ఆయన పేరు శివానందనే
అది కాదు, అది అక్కడే కలకత్తాలోనే
పేరు, ఊరు పేరు.
యోగద సత్సంగ్ ఇది ఉంది, సరాంపూర్ అని.
సెరంపూర్ సెరంపూర్.
సరాంపూర్ ఆ కలకత్తాలోనే నది ఒడ్డున ఉంటుంది. అక్కడ మేము వెళ్ళాం. వెళితే ఆ వెరాండాలో ఒక ఫోటో ఉంది. ఆ ఫోటోలో తలకాయని మాత్రం గురుగారు చేయి పెట్టి అడ్డం పెట్టి చూడు కింద అన్నారు. చూస్తే గురుగారు అది.
గురుగారితో పాటుగా వెళ్ళారు మీరు.
తర్వాత అక్కడ తీసుకెళ్ళి ఒక రూముకు తీసుకెళ్ళారు. ఆ రూమ్ తాళం వేసింది. ఈ రూమ్ తీసి చూపించమన్నారు. తీసి చూపిస్తే ఇక్కడ ఒక యోగి ఉండేవాడండి, ఆయన పేరు శివానంద. ఆయన వాడిన పుస్తకం, ఆయన వాడిన పులి చర్మం అన్నీ చూపించాడు. ఆ రూమ్లో ఆయన వాడినవన్నీ ఉన్నాయి. ఆయన సమాధి కూడా అక్రాస్ the road ఉంది అని చెప్పారు. అంటే ఈ ఈ ఈ ఈ భర్తల గురుగారికి ఆయన యోగాంశ, గురుగారేమో బోధాంశ.
ఆ తర్వాత జ్ఞానాంశ ఒకడు ఉండేవాడు, శంకర బాబా అని. ఆయన గంగ ఒడ్డున నడిచి తిరుగుతూ ఉండేవాట. ఆయన ఫారెస్ట్ ఫైర్లో పోయాడు ఆయన. తర్వాత భక్తి అంశ ఇండోర్లో ఒక ఆయన ఉండేవాట. ఆయన భక్తి ప్రచారం చేస్తాడు. ప్రతి వాళ్ళకి కేపబిలిటీ సమానంగా ఉంటుంది, కానీ వాళ్ళ అభిరుచి, శిష్యుల అభిరుచికి అనుగుణంగా చేస్తారని. మనంతా చాలా బోధ అంటే ఇష్టమేమో మాకు మనందరికీ. అయితే బోధాంశాలు వచ్చారు మనకు.
ఎంత ఆనందకరమైంది, ఆశ్చర్యకరమైంది ఏంటి అంటే, ఆయన తీసుకున్న భర్తలలో, ఆయన తీసుకున్న రూపంలో అన్ని రకాల వాటిలలో పోలిస్తే సద్గురు దొరకడమే ఎన్నో జన్మల ఎన్నో దాంట్లో చేసిన తప ఫలం వల్ల, వాటన్నిటి పుణ్యఫలం వల్ల సద్గురు దొరుకుతారు. దాంట్లో సద్గురుని ఇది అవ్వడం, వారి సత్సంగానికి రావడం అంత కష్టం. అలాంటిది ఆయన బోధాంశలో ఉండే టైంలో ఆయన ప్రేమమూర్తిగా ఉండి భక్తుడికి, శిష్యుడికి చిన్న శ్రమ కూడా లేకుండా, కష్టపెట్టకుండా, అంగుష్ట పురుషుడినైనా లోపలున్న ఇన్నర్ కాన్షియస్నెస్ని ఎవోక్ చేసి పెంచడానికి ఆయన బాధ్యతనంతా ఆయన తీసుకోవడం అనేది అపూర్వమైన విషయం, ఆనందకరమైన విషయం అన్ని జన్మలలో కంటే కూడా. ఆ టైంలో మేమంతా పుట్టి రావడం, ఇక్కడికి రావడం అదృష్టం. చాలా విషయాలు చాలా బాగా సంతోషంగా, చాలా చక్కగా మా అందరికి ఎంతో ఆనందకరంగా చెప్పారు. మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూనే ఉందాము.